మా వదిన పూలు కోయమనింది. కోసానంటే మీనా వదినకి ఇచ్చేస్తుంది. తను అసలే పెళ్ళికి వెళ్ళాలంటుంది కాబట్టి. మా అమ్మ వచ్చిందంటే నన్ను బాగా కొట్టి తిట్లతో చంపేస్తుంది. అందుకని ఈ పూలన్నీ కోసి చిక్కగా అల్లి మా వదినకి తెలియకుండా ఎదురింట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, వెళ్ళి వాళ్ళకి 5 రూపాయలకి కానీ 10 రూపాయలకి కానీ అమ్మేస్తాను. చిక్కగా అల్లితే 10 చెప్పినా తీసుకుంటుంది. అందుకని చిక్కగా నా స్టైల్లో అల్లుతున్నా.
ఎక్కడికి వెళ్తుంది పిల్ల? ఎక్కడికి వెళ్తుంది పిల్ల? పూలు కోయమని చెప్పాను మా వదినకి ఇద్దామని.
వదినా, ఓ వదినా, ధనశ్వి, ఇదిగో పూలు చిక్కంగా అల్లున్నాను. వెళ్ళి మమ్మీ దగ్గర 5 రూపాయలు తీసుకునిరా. 5 రూపాయలు తెచ్చావా? 5 రూపాయలు సంపాదించాను ఈరోజు పూలమ్మి. మా అమ్మ వస్తే నన్ను బాగా మెచ్చుకుంటుంది.
మా వదినకి పూలు ఫ్రీగా ఇవ్వాల్సి వస్తుందని పూలు కట్టి అమ్మేసింది. ఈ పిసినారి అత్తతోనే ఆగలేకపోతుంటే పిసినారి అత్త వాళ్ళ కూతురు కూడా వచ్చింది.